హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నేను రసం పొడిని ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఈ విధంగా రసం పొడిని చేసి పెట్టుకున్నారంటే రసంని చాలా ఈజీగా త్వరగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక టూ స్పూన్స్ కందిపప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత మళ్ళీ ఎంత క్వాంటిటీలో కందిపప్పు వేసామో అంతే ధనియాలని యాడ్ చేసుకోవాలి. ఈ రెండు కాస్త ఒక నిమిషం వేగిన తర్వాత ఒక స్పూన్ మిరియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా అన్నీ కలుపుకొని వేయించుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి తక్కువైనా పర్లేదు, మళ్ళీ రసంలో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కాస్త కరివేపాకు కూడా వేసుకొని అన్నీ బాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా దోరగా వేగి క్రిస్పీగా వచ్చేలాగా అన్నీ వేయించుకోవాలి. ఈ విధంగా అన్నీ వేగిన తర్వాత కాసేపు చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇవి ఫైన్ పౌడర్ లాగా చాలా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే మనము ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఒక సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది. ఇలా పొడి చేసి పెట్టుకుంటే రసం పెట్టుకోవడం అయితే చాలా చాలా ఈజీ. చాలా త్వరగా రసాన్ని అయితే పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా రసం పొడిని యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రసం అయితే రెడీ అయిపోయింది. Please subscribe to my channel. Thank you.